హాయ్ అండి, బుట్ట చేతులు ఎలాగో అనేది ఈ వీడియోలో చూపిస్తున్నానండి. కొత్తగా మన దగ్గరకు ఒకళ్ళు వస్తూ ఉన్నారు కదా, తనతో షేర్ చేస్తూ ఉన్నాను. అదే సేమ్ టైం మీతో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. బుట్ట కావాలి అంటే హైట్ ఒకటే పెంచుకుంటే సరిపోతుందా, లేదంటే లూజ్ కూడా పెంచుకోవాలా అని అడుగుతున్నారండి. అయితే మనకు కావాల్సింది ఎలాంటి బుట్ట అంటే హ్యాండ్ అనేది మనకి ఎలా కావాలి అనేది ముందుగా ఒక నిర్ణయం తీసుకుంటే దాని ప్రకారం మనం తీసుకోవచ్చు అనమాట. ఎక్కువగా మనకి బుట్ట కావాలి అంటే 3 ఇంకా అంతకంటే ఎక్కువ కూడా తీసుకోవచ్చండి. ఏంటిది, ఇది వచ్చేసి బుట్ట లూజ్ కోసం. ఇదిగోండి, ఇది బుట్ట లూజ్ కోసం 3 ఇంచెస్ అనేది మనం ఎంతవరకు తీసుకున్నామో అంతవరకు ఇదంతా కుచ్చులు వస్తాయి. అలాగే హైట్ కూడా అంతేనండి. ఇది హ్యాండ్ వచ్చేసి మామూలు హైట్ అయితే 5 ఇంచులు హైటు. ఇప్పుడు మనం లూజ్ అనేది తీసేసుకున్నాం కదా, ఈ హైట్ ఎక్కడైతే మార్కింగ్ చేసుకున్నామో ఎక్కడి వరకు అయితే కావాలో అక్కడ వరకు ఒక మార్కింగ్ చేసుకుని మనకి డౌన్ చేసుకుంటాం కదా, మామూలు నార్మల్ హ్యాండ్కి ఎలా అయితే డౌన్ తీసుకుంటామో అలా డౌన్ అనమాట. ఇది చిన్న పాపాయికండి, 4 సంవత్సరాలు 5 సంవత్సరాల పిల్లకి ఇది సరిపోతుంది అనమాట. మనకు ఇంకొంచెం బుట్ట కావాలంటే పట్టు చీరలు పట్టు లంగాలు అయితే కనుక బుట్ట కొంచెం ఎక్కువ పెడితే హైలైట్ అయ్యేలాగా కావాలనుకుంటే ఇంకొంచెం లూజు హైట్ కూడా పెంచుకోవచ్చు. వీళ్ళకైతే 1.5 అనేది హైట్ నేను పెంచానండి. 1.5 హైట్ పెడితే సరిపోద్ది అనమాట. మామూలుగా నార్మల్ హ్యాండ్కి మనం ఎలాగైతే హ్యాండ్ డౌన్ తీసుకుని హ్యాండ్ లూజ్ తీసుకుంటామో అలా మార్కింగు, ఆ తర్వాత 2 ఇంచెస్ అనేది ఖర్చుల కోసం మార్కింగ్ చేశాను. ఇప్పుడు మనం దీనిలో తీసుకున్నది ఇగో ఈ 1.5 ఇంచ్ అనేది హైట్. ఆ హైట్లోకి ఎలా పెంచామనేది ఇదిగోండి ఇట్లాగనమాట. ఇది నార్మల్ హ్యాండ్ కదా, నార్మల్ హ్యాండ్కి ఎలా తీస్తాము మనం, క్రాస్గా టేప్ తీసుకుని ఆ క్రాస్లో నుంచి మిడిల్కి ఒక పాయింట్ పెట్టుకుని అక్కడ మనం హ్యాండ్ డౌన్ అనేది ఇస్తాం కదా, సేమ్ అదే ప్రాసెస్ అండి. ఈజీగానే ఉంటుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇది మామూలు హ్యాండ్. ఈ హైట్ వచ్చేసి ఇట్లా పైకి కలిపేసుకోవాలన్నమాట. మనం ఎంత హైట్ అయితే తీసుకున్నామో ఆ హైట్లోకి ఇది కలిపేసుకుంటే బుట్ట అనేది షోల్డర్ మీద లేచి ఉంటుంది. మనకి షోల్డర్ మీద ఇంకా ఎక్కువ కావాలంటే కూడా ఈ హైట్ని ఇంకొంచెం పెంచుకోవచ్చు, 2, 3 వరకు కూడా పెంచుకోవచ్చు. నేను వచ్చేసి 1.5 మాత్రమే పెంచానండి. ఇదిగోండి, ఇది నార్మల్ హ్యాండ్. చిన్నపిల్లలకి ఈ హ్యాండ్ అయితే సరిపోద్ది కదా. మీకు ఎక్స్ప్లెయిన్ చేయటం కోసం, అర్థం కావటం కోసం ఇట్లా ఫోల్డింగ్ చేసి చూపిస్తున్నాను. ఈ ఎక్సెస్ ఉన్నదంతా మనకి షోల్డర్ మీద బుట్ట వస్తుంది అనమాట. ఇలా ఈజీగా కట్ చేసుకోండి. ఈజీగా కట్ చేసి కుట్టినట్లయితే మనం ఎలాంటి హ్యాండ్స్నైనా కూడా ఈజీగా కుట్టుకోవచ్చు. కటింగ్ అనేది చూపించాం కదా. ఇప్పుడు లోతు, ఈ లోతు తీసేటప్పుడు ఎలాగో అంటే ఈ బుట్ట చేతులకు కూడా మనం లోతు తీయాలంటే కంపల్సరీ లోతు తీయాలండి. అది కూడా కొంచెం చిన్నపిల్లలు కాబట్టి ఒక పావు ఇంచు తీస్తే సరిపోతుంది. మిడిల్ దగ్గర ఒక టక్కు, మనం బుట్ట ఎక్కడ వరకు అయితే మార్కింగ్ చేసామో 3 ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసాం కదా, అక్కడ టక్స్ అనేది ఇస్తుంది అనమాట. అక్కడి నుంచి అక్కడ వరకు బుట్ట కోసం అనేది ఒక తెలియటం కోసం. ఇప్పుడు లోతు తీస్తున్నాను. మనం లోతు కూడా నార్మల్ హ్యాండ్కి ఎలా తీస్తామో అలాగే తీసుకుని ఈ లోతు అనేది పైకి కలిపేసుకోవాలి.
చిన్నగా. ఇది ఇప్పుడు ఐబ్రో షేపే వస్తుందంటే కొంచెం షేప్ అనేది మారుతుంది, కానీ ఒక పావు ఇంచి హాఫ్ ఇంచి వరకు తీసుకుంటే సరిపోతుంది బుట్ట హ్యాండ్ కాబట్టి, చిన్నపిల్లలు కాబట్టి. అదే పెద్దవాళ్ళు అయితే కనుక హాఫ్ ఇంచ్ అనేది తీసుకోవచ్చు. ఇది ఇక్కడ నుంచి పైకి వెళ్ళిపోద్ది అనమాట. ఇక్కడ కలిసిపోద్ది కదా నార్మల్ హ్యాండ్ అయితే. ఇప్పుడైతే పైకి కలిపేస్తాం పైన ఇచ్చినటువంటి టక్స్లోకి. అది ఇది బుట్ట హ్యాండ్కి కావాల్సినటువంటి కొలతలండి. మనం 3 ఇంచెస్ లూజ్ తీసుకున్నాం, 1.5 ఇంచ్ హైట్ తీసుకున్నాం అంతే. మనం ఇంకొంచెం కావాలంటే 2 ఇంచెస్ వరకు కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు నార్మల్ హ్యాండ్ మీద పెట్టే మెయిన్ క్లాత్ మీద పెట్టి కట్ చేసేస్తాను. ఆ తర్వాత దీన్ని బుట్ట కోసమని మనం ఎలా స్టిచ్ చేస్తామనేది ఆ ఎక్సెస్ ఉన్న క్లాత్ని బుట్ట వచ్చేలాగా కుట్టేసి చూపిస్తానండి. అయితే దీనికి మనం పట్టీ వేసుకోవచ్చు, లేదంటే పైపింగ్ ఇచ్చుకోవచ్చు, లేదంటే కింద నేను వచ్చేసి కట్ వర్క్ అనేది ఇచ్చానండి. అది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇదిగోండి, ఇది మాత్రం హైట్, షోల్డర్ మీద హైట్ మాత్రం మనం ఇంకొంచెం కావాలంటే కూడా పెంచుకోవచ్చు. ఇది కాటన్ క్లాత్ ఫ్యాబ్రిక్ని బట్టి కూడా మనం బుట్టను పెంచుకుంటూ ఉంటే బాగుంటుందండి. అన్ని ఫ్యాబ్రిక్స్కి ఒకే విధంగా పెడితే బాగోదన్నమాట. ఈ విధంగా కనుక ఈజీ మెథడ్లో మీరు కూడా కట్ చేసుకుని కుట్టారంటే కస్టమర్కి అయినా కుట్టొచ్చు, మనకైనా మనం షోల్డర్ మీద బుట్ట కావాలంటే కూడా ఇట్లా స్టిచ్ చేసుకోవచ్చండి. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది ఒక కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దండి. మనం ఇచ్చిన కింద క్లాత్కి ఇచ్చినటువంటి ఎక్సెస్ ఉంది కదా, ఆ ఎక్సెస్ క్లాత్ని ఇట్లా పై షోల్డర్ మీదేమో మన వైపుకి, తర్వాత ఏమో ఆపోజిట్ సైడ్కి అట్లా స్టిచ్చెస్ వేసుకుంటే బుట్ట అనేది ఇలా నిలబడుతుందండి. దీని కంటిన్యూషన్ వీడియో నెక్స్ట్ వీడియోగా అప్లోడ్ చేస్తాను. Thank you.